సరి సరి ఇనుప గజ్జల తల్లి యొక్క పెద్దమ్మ చిన్న చెప్పుల జోడతొడుకుని నీకు ముందు బావ తీయుచుండ నీవు నా మాటెట్ల విందువు హరిశ్చంద్ర. ముందున్నదయ్యా మోసళ్ళ పండగ. నక్షత్రక
గురుదేవా,
హుకుంపేట వాస్తవ్యులు వెంకటేశ్వరరావు గారు మహానుభావులు కళాభిమానంతో నన్ను అభినందించి ఆశీర్వదించి వంద రూపాయలు కానుకగా పంపించారు. వారికి వారి కుటుంబానికి ఆ దుర్గా మహాలక్ష్మి సకల భోగభాగ్యం నుంచి కాపాడాలని కోరుతున్నాను. నక్షత్రక నీవా రాజు వెంటనేగి ఆయా ప్రదేశములందు అతడు గణించిన రొక్కమునందు ఒక్క కాసైనా వెయ్యపరపనీయక చేజిక్కించుకొనుచు మోమాటము విడిచి నిర్దయ వృత్తిని వహించి నిమిషమైనను కూర్చుండనీయక అహో రాత్రమ్ములు గాఢ ప్రయాణము చే నలగించి అన్న పానాదులకు ఎడమియ్యకుండా దైన్యము కలిగించి ధైర్యము సడలించి కోపమున అదలించి నక్షత్రక ఈ హరిశ్చంద్రునిచే ఒక్క అబద్ధమాడించిన చాలులే.
గురుదేవా, ఏగి ఏ పొరపడియక నలగించి హరిశ్చంద్ర చక్రవర్తిని విసిగించి వేసారించి ధైర్యమును సడలించి దైన్యమును కలిగించి ఎప్పుడైనను ఒక అబద్ధమాడించవలెనా?
అంతే.
మరి గురుదేవా, ఆ హరిశ్చంద్రుని యొక్క ప్రత్యక్షముగా నక్షత్రేశ్వర, ఈ హరిశ్చంద్రుడు మనకు కొంత ధనమీవలను, ఆ ధనము నెల దినములో ఇచ్చును, కూర్చుకొని రమ్మని సెలవిచ్చి ఉంటుంది కదా.
అవును
మరి ఇప్పుడు పరోక్షమున హరిశ్చంద్ర చక్రవర్తిని ఎన్ని ఇక్కట్లు పాలు చేసినను ఒక అబద్ధమాడించమని నుడుగుచుంటుంది కదా.
అవును కదా.
అట్లయితే అబద్ధమాడించవలయునా లేక ధనమును కూర్చుకొని రావలయునా అని.
బళా నక్షత్రక, నీ సంశయము వలన నువ్వు హరిశ్చంద్రుని తప్పక ఎక్కట్ల పాల్చేసదవని నమ్మకము నాకు కలుగుచున్నదయ్యా. ఆహా, మంచి ధర్మ సందేహం అడిగితే ప్రత్యక్షముగా అతడు మనకు బాకీ పడినాడు, పరోక్షముగా ఎట్లయినా అతన్ని వంచించి బెదిరించి ఒక్క అబద్ధం ఆడించినచో మనదే విజయము.
ఓహో, అర్థమైనది. అతడు మనకి ఇవ్వవలసిన అర్థము వ్యర్థమే గాని అబద్ధమాడించుటే ముఖ్యమని నేను గ్రహించిన గురుదేవ.
అయ్యో, రెండూ ముఖ్యమే నక్షత్రక.
రెండును ముఖ్యమా? సరే, ఇంతకును హరిశ్చంద్ర చక్రవర్తి మనకు ధనం ఇయ్యవలయునా?
అయ్యయ్యో, కొంప ముంచినావు నక్షత్రక.
అది కాదు మహాత్మా, సమస్త సామ్రాజ్యమును తమకే ధారపోసి ఉన్నాడు కదా, ఇంకాను ఎందులకు ధనం ఇయ్యమని.
అది యాని సందేహము. అక్కడే హరిశ్చంద్రుడు మన చేతికి చిక్కినాడు. మున్నాతడు యజ్ఞార్థమయ్యిచ్చదనన్న ధనము నేను అతని వద్దనే దాచిపెట్టినాను కదా, అది ఇందు నిరూపింపబడలేదు కదా.
ఓహోహోహో,
అందుకు పాత బాకీ పాత బాకీలానే ఉన్నది.
సరే, అట్లయితే మరి ఆ యజ్ఞార్థము దానమిచ్చిన రొక్కమంతో సెలవిత్తురా మరి?
బలా దందావలంబుపై బలవంతుడు ఒక్కండు నిలచే పైగిల్ రతనం ఎంతటి దవ్వున దోన. నక్షత్రక, అంత ఎత్తు విసిరిన ఆ రత్నము నా తపశ్శక్తి చేత అచ్చోటనే స్తంభింపజేసగా. అర్థమైనదా? ఏమర్థమైనదో ఏమో. సంధ్యావందనమే మర్చిన వాడవు. ఏది ఈ ధర విషయం ఒక్కసారి వచింపుమయ్యా.
సెలవు గురుదేవా.
విజయీ భవ, యశస్వీ భవ. నక్షత్రగా అదిగో హరిశ్చంద్రుడు భార్య పుత్రుడు ద్వారా అరణ్యమార్గమును పోచున్నాడు. తక్షణమే వారిని వెంబడించు, శీఘ్రముగా పోయిరమ్ము. అదిగో హరిశ్చంద్రుడు భార్య పుత్రుని తోడ అరణ్యముల వెంబడి పోచున్నాడు. వారిని నక్షత్రకుడు వెంబడించుచున్నాడు. ఇంకా ఇంకా అష్టదిక్పాలకుడు శాసించదా? అష్టదిక్పాలకులను శాసించవలే. ఓయి దేవేంద్ర, ఈ చింతామణి పీఠం మనకు నీవు అనర్హుడవని మా మదికెప్పుడు దోచును. అప్పుడే నీవు మోటా ముల్లే సంఘ పెట్టుకుని అనులక్షణంటూ కాలకలంతలు కెలగవలసిన వాడవే. జాగ్రత్త పోము.
ఓరి భేతాళ రాక్షసాధమా, నీవు కూడా సమయము చూచి నా యాజ్ఞ మేరకు హరిశ్చంద్రుని వధించవలే. ఓరి వరుణ, నీవు కూడా హరిశ్చంద్రుడు సంచరించే అరణ్య ప్రాంతమందు ఒక్క నీటి బొట్టు దొరకకుండా గట్టి కట్టడి చెయ్యము. అగ్ని అజీర్ణరోగి, నీవు కూడా హరిశ్చంద్రుడు సంచరించే అరణ్య ప్రాంతమందు వారిని భయపెట్టవలే, అగ్ని రగల్చవలే, అరణ్యము దహింపవలే. ఓ నాగరాజా, ఆహా నాగరాజా, నీవు కూడా సమయము చూచి హరిశ్చంద్రుని వంశాంకురంబు లోహితాస్యుని కాటు వేయవలయును. ఓరి యమధర్మరాజా, మేమందరము నిన్ను పెద్దగా చేసి న్యాయాన్యాయములను నిర్ణయించు న్యాయాధీశులుగా నిర్ణయించినందుల నీకింత కండకావరము. నీవు కూడా కాశికాపురమునందు వల్లకాటివానిగా మారి అతడు శ్మశాన వాటిక ఎందు కావలి ఉండి హరిశ్చంద్రుని కొని పొలి ఇక్కట్ల పాలు చేయము. ఆహా, ఇంకా నా ఈ నాటకమునకు ఆ పార్వతీ పరమేశ్వర అర్థించవలే. శంకర, అమ్మ కాత్యాయి జగజ్జనని పరమేశ్వర దర్శనమీయవ భక్తవ శంకర దయతో గావుమా దశ దిశ వదన. దర్శనమీయవ భక్తవ శంకర దయతో గావుమా దశ దిశ వదన. తపమును చేయుదు తన్మయముతో వరములనీయగ రావా దేవా. తపమును చేయుదు తన్మయముతో వరములనీయగ రావా దేవా. కరుణతో బ్రోచి వరదుడ వీర. శంకర, కరుణతో బ్రోచి వరదుడ వీర, భక్తుల బ్రోచే స్వామి నీవే, భక్తుల బ్రోచే స్వామి నీవే. దర్శనమీయవ భక్తవ శంకర జయతు గావుమా దశ దిశ మాల్గస్ జటాకట అసంభ్రమ భ్రమణ్య యుగ్మ నిర్ధరి విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని ధగ ధగ బదల్ల లోట భక్త పావకి కిశోర చంద్రశేఖర రతి ప్రతిక్షణం మమ అగర్భ సర్వ మంగళ కళాకదంబ మంజరి రస ప్రవాహ మాధురి విజృంభనామ ధూమ్రతం స్మరంతకం పురంతకం పదంతకం మగంతకం పదంతకం పురంతకం అవంతకం మగంతకం గజంతకం తగంతకం తమంతకం తకం భజ. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.